ఈ గదిలో ఉన్నారా? అయ్యగారు ఈ గదిలో ఉన్నారా? అయ్యగారు ఎక్కడికి వెళ్ళిపోయారు ఏంటో ఇక్కడ చూద్దాం. అయ్యారు ఎక్కడికి వెళ్ళారో ఏంటో. అయ్యగారు వచ్చేలోపు ఒక మంచి కునుకేసుకుందాం.
అరే సూరి, అరే సూరి, అరే సూరిగా, అరే సూరి, ఏంద్రా పిలిచినా కూడా పలకడం లేదు.
ఏం లేదయ్యా, మాకు ఎన్ని పనులుంటే మీకేం తెలుస్తుందయ్యా?
అరే నువ్వు పని చేసినట్టు లేదురా, నువ్వు సొల్లు కార్చినట్టుంది.
సొల్లు కాదయ్యా, ఇది చెమటయ్యా, చెమట.
చెంటున్నా సరేలే కానీ నేను పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేస్తాను, అప్పుల్లో ఇల్లు మంచిగా చూసుకో.
సరే అయ్యా, మీరు వెళ్ళండి అయ్యా, వెళ్ళండి. మీరు వచ్చేలోపు మీ ఇల్లు లాగా కదా అయ్యగారు, మా ఇల్లు లాగా చూసుకుంటాం.
అరే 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 నీ ఇల్లు కాదురా, నా ఇల్లులా చూసుకో.
సరే అయ్యగారు. అయ్యగారు మళ్ళీ వెళ్ళిపోయారు. ఇంతకుముందు నిద్ర పట్టలేదు, ఇంకో పని కునుకేసుకుందాం.
అరే సూరి, అరే సూరి, అరే సూరిగా, అరే నేను ఊర్లో వెళ్తుంటే ప్రతి ఒక్కింటి మీద ఏంద్రా టారు పెట్టారు, టారు.
మీరు ఇళ్ళ మీద వేసే తార అంటున్నారు కదా అయ్యగారు.
అవునరా, ఇల్లు మీద వేసే టారేరా.
ఆయన ఆయన పుట్టాడు కదయ్యా యేసు ప్రభు.
అరే లాస్ట్ చివరి ఇల్లు ఉంటుంది, ఎప్పుడు చూసినా కళ్ళు కంపెనీలో ఉంటాడు, ఆయన నారా?
కాదయ్య గారు, అతను చాలా గొప్పోడు అయ్యారు, అందరికంటే గొప్పోడు,
అరే ఈ అంతటికి నాకిన గొప్పోడు ఎవర్రా? వంద ఎకరాల పొలం ఉంది, మూడు వందల ఎకరాల మూడు వందల మూడు వందల ఎకరాల కొబ్బరి తోట ఉంది, నాలుగు వందల ఎకరాల మామిడి తోట ఉంది. నాకేం తక్కరా, నాకిన మొనగాడు ఎవడ్రా? నాకిన గొప్పోడు ఎవడ్రా?
అందరికంటే గొప్పోడు అయ్యారు, చాలా పెద్దోడు గొప్ప అయ్యారు.
అరే మన ఇంటికి సీఎం వచ్చాడు వచ్చాడా?
అచ్చాడయ్య గారు,
ఎమ్మెల్యే వచ్చాడు వచ్చాడా?
అచ్చాడయ్య గారు, అచ్చాడయ్య గారు, అచ్చాడయ్య గారు.
ఎంపీ వచ్చాడు వచ్చాడా? ముఖేష్ అంబానీ వచ్చాడు వచ్చాడా? మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళామా, వాళ్ళు మన దగ్గరికి వచ్చారా?
వాళ్ళ మన దగ్గరికి వచ్చారయ్య గారు.
వాళ్ళందరూ వచ్చాక ఈయన ఎందుకు రాడరా?
వస్తాడయ్య గారు. మీ మీరు మోకాలుంచి మోక మోకరించి ప్రార్థన చేస్తే వస్తారయ్య గారు.
ఏది?
అందరికంటే చాలా గొప్పోడండి. మీరు మోకరించి ప్రార్థన చేసే అతను తప్పకుండా
ఏంద్రా కులం మార్చుదాం అనుకుంటున్నావా? ఆ? మా కులం మార్చి మీ దేవుళ్ళలోకి రమ్మంటున్నావా? ఆ?
అతని దగ్గర కులాలు మతాలు అన్నీ ఒకటే అయ్యగారు.
సరేలే కానీ ఆయన నా దగ్గ ఆయన నా ప్రార్థన ఆలకిస్తే నేను జీతం పెంచుతాను రా. ఓ యేసు ప్రభా, ఓ యేసు ప్రభా, మా సూర్యగాడు చెప్పాడు నువ్వు మాట అంటే మాట అంట, ఏదంటే చేస్తావంట. ఒకసారి నా దగ్గరికి వచ్చి పోవా. నేను నెక్స్ట్ ఎమ్మెల్యే ఇలా ఇలా పడాలనుకుంటున్నాను యేసు ప్రభా, మా ఇంటికి వచ్చి పోవా. నువ్వు నువ్వు వస్తే మా ఇంటికి ఫోటో తీసుకొని ఎమ్ ఫోటో తీసుకొని వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో అన్నిట్లో పెట్టుకుంటాను యేసు ప్రభా, మా ఇంటికి గొప్పోడు వచ్చాడని. ఒకసారి మా ఇంటికి వచ్చి వెళ్ళవా?
నా కుమారుడా,
ఎవరు
నా కుమారుడా, నేను నువ్వు ప్రార్థిస్తున్న నీ యేసుని.
ఎవరు? యేసు నువ్వా?
నేను నీ ఇంటికి నిశ్చయంగా వస్తాను నా కుమారుడా. నువ్వు పిలిచినందుకు ఈరోజు నీ ఇంటికి వచ్చి నీ ఇంటిలో బస చేస్తాను. ఖచ్చితంగా ఈరోజు రాత్రి నేను నీ ఇంటికి వస్తాను.
సరే యేసయ్యా, నువ్వు ప్రార్థన ఆలకించినందుకు మీకు స్తోత్రం, ఆమేన్. అరే సూరిగా, అరే మీ దేవుడు నా ప్రార్థన ఆలకించాడు రా. అరే దేవుడు, మీ దేవుడు తొందరగా వస్తానని చెప్పాడు. మీ దేవుడు తొందరగా వస్తా అని చెప్పాడు. నువ్వు త్వరగా అన్ని చికెన్, మటన్, చేపలు, ఇంకా ఇంకా కూరగాయలు అన్నీ చేసి పెట్టరా.
చికెన్ ఏంపుడే అయ్యగారు, మటన్ ఏంపుడే, చేపలు ఏంపుడే,
ఏంటి
ఏంపుడు ఏంపుడే అయ్యగారు,
నాకు నన్ను కూడా ఎప్పుడైనా రా.
ఏంపుడు ఏంపుడే అయ్యగారు.
సరేలే కానీ త్వర త్వరగా అన్ని పనులు చేసి పెట్టు.
అయ్యా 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 అయ్యా, మా ఇంట్లో గిన్నెలు సామాన్లు అన్నీ బయట పాడేస్తున్నారు అయ్యా మీ వాళ్ళు.
ఏంది?
అంతేకాకుండా నా పిల్లం భార్యల్ని అందరినీ బయట పాడేస్తున్నారు అయ్యా. మీరు వచ్చి ఒక్క మాట చెప్పండి అయ్యా.
అవసరం ఉన్నప్పుడు వచ్చి కాళ్ళ మీద పడి తీసుకుంటారు, అవసరం అయిపోయినాక వచ్చి అయ్యా అయ్యా అంటే మీ బాధను ఎవరు తీరుస్తారయ్యా? వెళ్ళండి. అరే సిరిగా బయటికి నెట్టాయి.
అయ్యా.
అయ్యా అయ్యా బాగా అయ్యా
ఆ, అరే
అయ్యా అయ్యా బాగా చలి పెడుతుంది అయ్యా, ఏమైనా బొంతలుంటే ఇయ్యండి అయ్యా.
నా దగ్గర గుడ్డలు లేవు, ఏమీ లేవు, నేను నీకు సాయం చేయను. మా దగ్గరికి యేసుప్రభు త్వరలో వస్తున్నాడు, నువ్వు త్వరగా వెళ్ళిపోరే సూరి దవ్వేరా.
అయ్యా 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 ఆకలి ఉందయ్యా, కొంత బొమ్మంటే పెట్టండి అయ్యా.
మా అయ్యగారు ఉన్నారే, మా అయ్యగారు మా అయ్యగారు అన్నం తిన్న తర్వాత ఎంగిలి చేతను కాకి కూడా కొట్టరు. నీకేమి ఇస్తారయ్యా? పోవయ్యా పో.
అయ్యా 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 అయ్యా
సూరిగా లోపలికి ఎందుకు రానిచ్చావురా?
నేను బుడ్డగా ఉన్నా కదా అయ్యా, అందరు నన్ను చూసి పెద్ద పెద్ద వాళ్ళు అనుకుని నన్ను దొబ్బేసుకొని వచ్చేస్తారు అయ్యా.
అరే ఏ- ఏం కావాలయ్యా నేను నీకు?
అయ్యా అయ్యా నాలుగు రోజుల నుంచి ఏం తినలే అయ్యా, కడుపులో గుడగుడ అంటుంది.
నువ్వేం తిన్నావో తినలేవో నాకు సంబంధం లేదు, కానీ నేను తిన్న చేత్తో కాకిని కూడా కొట్టను, నీకేం దానం చేస్తాను, వెళ్ళిపో.
అయ్యా అయ్యా
ఆ,
అయ్యా
చెప్పండి.
అయ్యా, నాకు చాలా జ్వరంగా ఉందయ్యా, కొన్ని పైసలు ఇయ్య- ఉంటే ఇయ్యండి అయ్యా, ఊర్లో మీరే పెద్దవారు.
నేను నేను అడుక్కునేవానికి దానం కూడా చేయలేను, ఆకలితో ఉన్నవానికి కొంచెం అన్నం కూడా ఇయ్యలేను, చలి పెట్టేవానికి దుప్పటి కూడా ఇయ్యలేను, నీకేం సాయం చేస్తాను? వెళ్ళిపో ఫస్ట్, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో ఫస్ట్.
కొన్ని పైసలు ఇయ్యండి అయ్యా, మీ పేరు చెప్పుకొని బతుకుతానయ్యా.
అరే సూరి, మీ దేవుడు వస్తా వస్తా అంటుర్రు, ఇంకా రాలేదేంట్రా?
మీరు ఇంకో పారి మోకరించి ప్రార్థన చేసుకోండి అయ్యగారు వస్తారు.
ఏసయ్య, మా సూర్య గారు చెప్పాడు, మాట అంటే మాట అన్నావు, నువ్వు వచ్చి నాతో మాట్లాడావయ్యా, ఇంకెందుకు రాలేదు ఏసయ్యా? త్వరగా రా ఏసయ్యా.
నా కుమారుడా,
ఎస్ఐఎన్ ఎస్ఐఎన్ పలుకురా.
నా కుమారుడా,
ఏసయ్యా నువ్వా ఏసయ్యా? మా నాన్న కూడా పిలవలేడు ఏసయ్యా అలా.
నేను నువ్వు ప్రార్థిస్తున్న యేసుని. నేను పేదవాడిగా వచ్చినప్పుడు కనీసము నాకు సహాయము చేయలేదు నా కుమారుడా.
ఏసయ్యా అది నువ్వేనా ఏసయ్యా? నాకు తెలియదు ఏసయ్యా.
ఆకలితో వచ్చాను, కనీసము నాకు కొంచెం అన్నం కూడా పెట్టలేదు.
ఎస్.
బట్టలు లేక వచ్చాను, కనీసం.